హలో, ఫ్యాషన్కి ట్రెండ్కి ఒక వేళ పాళ అంటూ ఉండదు. ఎవరు ఎప్పుడైనా సరే ఎలాంటి ఫ్యాషన్ దుస్తులైనా వేసుకోవచ్చు, ఎటువంటి స్టైల్ అయినా చేయొచ్చు. ఇవాళ రేపు ఏం చేసినా ఫ్యాషన్ అయిపోతుంది, ఏం చూపించినా కూడా ఫ్యాషన్గానే ఉంటుంది. అయితే మరి అదే ఫ్యాషన్ ప్రపంచంలో బతుకుతున్నటువంటి వాళ్ళందరూ కొత్త కొత్తవి ట్రై చేస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు ఫ్యాషన్ అనేది ట్రెండ్గా మారిపోతూనే ఉంటుంది. ఫ్యాషన్ అనే పదానికి అర్థమే లేకుండా పోతుంది. అంటే అన్ని మోడల్స్ వచ్చేస్తున్నాయి ప్రతి విషయంలోనూ కూడా. ఆడవాళ్ళు పెట్టుకునే బొట్టు దగ్గర నుంచి మొదలు పెడితే మగవాళ్ళు వేసుకునే చెప్పుల వరకు, అంటే పైనుంచి కింద వరకు ప్రతిదీ ఫ్యాషన్ మయమైపోతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాషన్స్ రాజ్యం వెళ్తున్నాయి. మరి ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది ఫ్యాషన్ అనేది. వరల్డ్ వైడ్గా ఫ్యాషన్ కాలానికి అనుగుణంగా మార్పులు వస్తూనే ఉంటాయి, మనకు తెలుసు. అయితే పుర్రెకో బుద్ధి చిహోకో రుచి అన్నట్టుగా ఫ్యాషన్ అనే పదానికి అర్థమే మారిపోతోంది. చిత్ర విచిత్రమైన దుస్తులు మార్కెట్లో సందడి చేసేస్తున్నాయి. జనాలు కూడా అలాంటి వాటిని ఎగబడి మరీ కొనుక్కుంటున్నారు. వాళ్ళు ధరించి ధైర్యంగా బయటకు వెళ్ళిపోతున్నారు. అయితే ఇలాంటి ఒక వెరైటీ ప్యాంటు గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ప్రస్తుతానికి నెట్టింట తెగ వైరల్ అవుతోంది ప్యాంటు. ఏమిటి ప్యాంట్? ఎస్, ఇదొక గన్నీ బ్యాగ్తో తయారు చేసిన పలాజో ప్యాంట్. గన్నీ బ్యాగ్, గోని సంచ, గోని సంచితో ప్యాంట్ ఏమిటి అని కొంతమంది నెటిజన్లు విస్తుపోతున్నారు. గోని సంచి అంటే సాధారణంగా దురద వేస్తుంది, చాలా చిరాగ్గా ఉంటుంది కదా అని కూడా ఫీల్ అవుతున్నారు. కానీ ఈ ప్యాంట్ని పలాజో ప్యాంట్ అంటారట. సాధారణంగా గోని సంచులను మనం దేనికి ఉపయోగిస్తాం? వడ్లు, బియ్యం వంటి ధాన్యాలను నింపడానికి ఉపయోగిస్తూ ఉంటాం. వ్యవసాయం సంబంధిత అవసరాలకే ఎక్కువగా గోని సంచులను ఉపయోగిస్తూ ఉంటాం. అయితే ఆ గోని సంచుకు ఉపయోగించే క్లాత్తో ఓ ప్యాంటు కుట్టిస్తే ఎలా ఉంటుంది? వినడానికే ఆసక్తికరంగా ఉంది కదా. అయితే దీన్ని నిజమే చేశారు. అలాంటి ఐడియా వచ్చింది వాళ్ళకి. గోను సంచితో ఓ డిజైనర్ పలాజో ప్యాంట్ ఒకటి తయారు చేశాడు. ఈ ప్యాంట్ను ఓ షాపింగ్ మాల్లో డిస్ప్లేలో ఉంచారు. అంతేనా, దానికి మేడ్ ఇన్ ఇండియా అనే ట్యాగ్ లైన్తో ఉన్నటువంటి ఈ ప్యాంట్ ధర అక్షరాల ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోతారు, 60,000 రూపాయలు. ఈ ప్యాంటుకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఔరా అంటున్నారు. ఇక మరికొందరైతే గోనె సంచి ప్యాంటును 60,000 పెట్టి కొనడం ఏమిటంటూ చాలామంది యూజర్స్ కామెంట్స్ సైతం చేస్తున్నారు. మొత్తానికి చాలామంది అయితే ఫన్నీగానే రియాక్ట్ అవుతున్నారు. ఫ్యాషన్కి హద్దులు లేవని చెవులు కొరుక్కుంటున్నారు.